నమస్తే, MTV Telugu digital media. ఏపీలో గంట గంటకి పొత్తుల రాజకీయం మారుతుంది. తాజాగా మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి ఏపీలో టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ పొత్తు లేనట్టే అని సమాచారం అందుతుంది. మరి ఈ రెండు పార్టీలతో బీజేపీ పొత్తులో ఉండకూడదు అనేది బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తున్నారని ఒక సమాచారం. మరి ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల సంగ్రామంలో ఇతర రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల బిజీ షెడ్యూల్లో ఉండడం కారణంగానే బీజేపీ కూడా ఏపీ రాజకీయాలపై దృష్టి పెట్టే పరిస్థితి లేదనేది ఒక సమాచారం. అయితే బీజేపీ మొదటి నుండి కూడా ఎందుకో తెలీదు ఏపీలో తెలుగుదేశం జనసేన కూటమితో వెళ్ళడానికి బీజేపీ నాయకత్వం పెద్ద ఆసక్తి చూపించడం లేదు. కానీ ఏపీలో ప్రస్తుత పరిస్థితి చూస్తే టీడీపీ జనసేన పొత్తు ఒకటే తప్ప బీజేపీ కలిసే ప్రసక్తే లేదనేది ఒక క్లారిటీ ఉంది. మరి ఇవాళ రేపు 2-3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకత్వం అన్ని స్థాయి కేడర్లతో కూడా పార్టీ సంస్థాగతంగా పార్టీ బీజేపీ ఏపీలో ఏం చేయబోతుంది, ఏం చేయాలనే దాని మీద సమీక్షలు, సమావేశాలు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు ఏర్పాటు చేశారంటే దీంట్లో చాలా పెద్ద మర్మమే కనపడుతుంది. అంటే ఆల్రెడీ పురంధేశ్వరి గారు ప్రకటించారు, రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది, పొత్తుల విషయం పార్టీ అధిష్టానం చూసుకుంటుందని ఒక తెగేసి చెప్పేశారు. ఇప్పుడు మనకు ఢిల్లీ నుంచి అందుతున్న సమాచారం అయితే బీజేపీ ఏపీలో టీడీపీ జనసేన పొత్తుకు దూరంగా ఉండాలని, ప్రస్తుతం ఆలోచన బీజేపీ అగ్రనాయకత్వానికి లేదని, వీలైతే ఒంటరిగానే బీజేపీ పోటీలోకి వెళ్ళాలని కూడా ఆ దిశగానే ఏపీ బీజేపీ సెంట్రల్ బీజేపీ నుంచి వచ్చిన ఆదేశాలనే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అడుగులు వేస్తుంది, మీటింగ్లు సంస్థాగతంగా మీటింగ్లు పెడుతుందనేది మనకున్న సమాచారం. ఆ విధంగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏంటి పరిస్థితి? టీడీపీ జనసేన పొత్తు అయితే ఏపీలో రాజకీయ పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉండే అవకాశం ఉంది, మారే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు దాకా బీజేపీ మీద ఆశలు పెట్టుకున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకు వేసి బీజేపీ పెద్దలతో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి అనేక రకాలుగా శివాట్లు తిన్నాను అన్నాడు. ఎందుకు శివాట్లు తిన్నారు, ఎందుకు శివాట్లు పెట్టారు అనేది పెద్ద చర్చ. ఏ మేరకు బీజేపీని అప్పీల్ చేశారు? ఏపీలో రాష్ట్రాన్ని కాపాడాలనా, లేకపోతే తెలుగుదేశం పార్టీ పొత్తులో బీజేపీ భాగస్వామ్యం కావాలనా? ఈ రెండు పార్టీలతో కలిసి రావడానికి బీజేపీ ఇష్టం లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ శివాట్లు పెట్టిందా?
ఏ కారణం ఏంటి, ఎందుకు శివార్లు పెట్టింది అనేది క్లారిటీగా కావాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. మరి బీజేపీ రాష్ట్ర నాయకత్వం అయితే బీజేపీ అధిష్టానం పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు శివార్లు పెట్టిందో ఆయనే చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, మాకైతే ఏమీ తెలియదని చెప్పి ఏపీలో బీజేపీ నాయకత్వం అంతా చేతులు దులుపుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ఆ వ్యాఖ్యలు చేస్తారు చాలా పెద్ద బహిరంగ సభలో. మరి ఏం జరిగింది? మరి పవన్ కళ్యాణ్ మాట ఢిల్లీలో చెల్లుబాటు అయ్యే అవకాశం ఉందా? లేదు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో పొత్తులు వెళ్ళడం బీజేపీకి తలనొప్పిగా మారిందా? జనసేన వైఖరి పట్లే బీజేపీ కూడా కొంత అసహనంగా ఉందా అనే వాటికి వీటన్నిటికీ అవకాశం ఏర్పడుతుంది, అనుమానాలకు తావిస్తుంది. మరి ఏదేమైనా తాజాగా అందిన సమాచారం బట్టి ఏపీలో టీడీపీ జనసేన మాత్రమే పొత్తులో వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ ఆమడ దూరంలోనే ఉండాలని, అవసరమైతే బీజేపీ ఏపీలో ఒంటరిగా వెళ్ళాలనేది, ఆ విధంగానే పార్టీ సిద్ధంగా ఉండాలని ఏపీ బీజేపీకి ఢిల్లీ పెద్దలు ఇచ్చిన సమాచారం అని చెప్పి మనకందరి సమాచారం. మరి ఏదేమైనా బీజేపీ ఒంటరిగానే ఏపీలో పోటీకి రంగం సిద్ధం చేసుకుంటుంది. టీడీపీకి జనసేనకి బీజేపీ జలకిచ్చినట్టే భావించాలి. మరి ఆ విధంగానే ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకొక వారం 10 రోజులు దాటితే తప్ప ఒకవేళ బీజేపీ ఏదైనా పునరాలోచనలు పడితే, ఆలోచన బీజేపీ పొత్తులోకి రావాలనుకుంటే ఒక 10 రోజులు పట్టే అవకాశం ఉంది. మరి ఈ 10 రోజుల వరకు టీడీపీ జనసేన ఆలోచనలో మార్చుకుంటారా? ఈలోపే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చే టైంకి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ సాధ్యపడుతుందా సాధ్యపడదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. 4 రోజుల క్రితమే MTV Telugu digital media చెప్పింది ఆల్రెడీ. ఏలూరులో బీజేపీ బూత్ స్థాయి లెవెల్ కార్యకర్తల సమ్మేళనం పెట్టినప్పుడు కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఏలూరు మీటింగ్ వచ్చారు. ప్రత్యేకంగా బీజేపీ ఒక మీటింగ్ పెట్టుకుందంటే ఎక్కడో దీనికి సంకేతాలు, బీజేపీ ఏపీలో పొత్తులో లేకుండానే సింగిల్గా వెళ్ళే ఆలోచన జరుగుతున్నది ఆ రోజు ఆ మీటింగ్ యొక్క సారాంశాన్ని బట్టి అర్థమయ్యే పరిస్థితులు కనిపిస్తుంది. ఆ రోజునే MTV Telugu డిజిటల్ మీడియా చెప్పింది, బీజేపీ ఒంటరి పోరుకే సిద్ధపడుతుంది తప్ప టీడీపీ జనసేనతో పొత్తు ప్రసక్తే లేదు అన్నట్టుగానే ఆ బీజేపీ నాయకత్వం వ్యవహార శైలి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ఒంటరిగానే వెళ్తుందని చెప్పి MTV Telugu media, Telugu digital media channel చెప్పింది, ముందుగానే చెప్పాం. అదేవిధంగా ఈరోజు మనకందే సమాచారం కూడా అదే, టీడీపీ జనసేనకి బీజేపీ పొత్తులో దూరంగా ఉండాలనేది బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తుంది. అదే మాటకి కట్టుబడి ఉండాలనే ఆలోచన కూడా బీజేపీ అనుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఏపీ బీజేపీ కూడా అదేవిధంగా అడుగులు వేస్తూ అభ్యర్థులు ఎంపిక చేయడానికి 175 నియోజకవర్గాల్లో ఎంపీ స్థానాల్లో కూడా అభ్యర్థులను పెట్టడానికి బీజేపీ ఆ దిశగా కసరత్తు చేస్తున్నట్టు మనకున్న సమాచారం. ఏది ఏమైనా ఒంటరిగా వెళ్ళడానికి ఏపీ బీజేపీ సెంట్రల్ కేంద్రంలోని బీజేపీ నాయకత్వం ఏపీ బీజేపీకి ఇచ్చిన ఆదేశాలను బీజేపీ నాయకత్వం పాటించే పరిస్థితులు పాటించి ముందుకు వెళ్తుంది. మరి MTV Telugu digital media channel ముందుగానే బ్రేక్ చేసినట్టు ఏపీలో టీడీపీ జనసేన మాత్రమే పొత్తులు వెళ్తుంది, బీజేపీ పొత్తు లేనట్టే అనేది లేదనేది కరాఖండికి ఈ రోజు ఉన్న పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా రానున్న 10 రోజుల్లో పొత్తు ఉంటుందా అంటే పొత్తు లేదనే సమాధానం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి కొద్ది రోజులు ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.